Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రూటు మార్చిన సారా తయారీదారులు వంట చెరకు మంటతో అయితే శ్రమ అనుకున్నారో లేక పొగ కళ్ళలోకి వెళ్తుందనుకున్నారో కానీ రూటు మార్చి గృహంలో వినియోగించే గ్యాస్ సిలిండర్తో natu sara తయారీ నిర్వహిస్తున్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో పలు ప్రాంతాలలో పంట కాలువల సమీపంలో natu sara తయారీకి ఉపయోగించే బెల్లపు ఊట, గ్యాస్ సిలిండర్ మరియు సామగ్రి బయటపడింది. స్థానిక పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు అవగాహన సదస్సులు పెట్టి నిర్వాహకులతో మాట్లాడినా, కేసులు కట్టి రిమాండ్కు పంపినా తయారీదారుల్లో ఏమాత్రం మార్పు రాకపోగా రోజురోజుకు మార్పు చెందుతున్నారు. ఒకవైపు ఎక్కడ చూసినా విచ్చలవిడిగా బెల్ట్ షాపుల నిర్వహణ, మరొక వైపు natu sara వినియోగంతో సామాన్య ప్రజల ఆర్థిక కష్టాలతో పాటు ఆరోగ్య సమస్యలు ఏర్పడి ప్రాణాలు పోయే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో అధికారులు స్పందించి natu sara తయారీపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.